హాయ్ అండి, welcome to Mahanya collections. ఈరోజు వచ్చేసి మనకి టూ కట్ శారీ అండి. టూ కట్ శారీ డిజైనర్ శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్, ఎవరు మిస్ చేయొద్దు. చాలా తక్కువ ప్రైస్కి పెడుతున్నాను. ఈ వీడియోలో ఏంటంటే ఎనీ టూ free shipping అండి. మనం లాస్ట్ టైం పెట్టాం కదా డిజైనర్ శారీస్, అవి వేరు ఇవి వేరు అండి. సో చూడండి, మీకు ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. మీకు ఈ saris eight hundred nine hundred వస్తున్న శారీస్ అండి. మీకు శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. దీనికి ఏంటంటే టూ కట్ శారీ అండి, విత్ రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చింది. సో కాంట్రాస్ట్లో రాలేదు, రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చింది. మీ దగ్గర ఏదైనా నెట్ బ్లౌజ్ ఉంటే పేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్యాబ్రిక్, పట్టు ఫ్యాబ్రిక్ అండి, చాలా స్మూత్గా ఉంది. టూ కట్ శారీ, కట్ అనేది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుంది. శారీ లెంత్ వచ్చేసి five thirty to six meter ఉంటుందండి. సో విత్ రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు నచ్చితే యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లేదండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ టూ డబల్ నైన్ అండి. ఎనీ టూ free shipping అండి. మీకు సింగిల్ శారీ అయితే షిప్పింగ్ పడుతుంది seventy rupees, A P Telangana seventy rupees పడుతుందండి. సో ఇది వచ్చేసి అందులో వన్ మోర్ పీస్ అండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ అండి, only two fifty, any two free shipping. క్లియర్గా వినండి, ప్రైజెస్ కూడా క్లియర్గా వినండి, విన్న తర్వాత తీసుకోండి. టూ ఫిఫ్టీకి ఇంత మంచి శారీ అనేది చాలా అంటే చాలా వర్తబుల్ అండి. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం. సో ఇది వచ్చేసి మీకు టూ డబల్ నైన్ అండి, మీకు చూపించాను కదా. ఎనీ టూ free shipping అండి. చాలా అంటే చాలా బాగున్నాయి క్లాత్లు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎనీ టూ free shipping అంటే ఇవి శారీస్ వెయిట్ ఎక్కువ ఉన్నాయండి, నాకు వన్ ట్వంటీ రూపీస్ షిప్పింగే పడుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. త్రీ హండ్రెడ్ అంటే అది హ్యాపీగా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది క్లాత్ అయినా ఏమైనా సరే. ఈ వీడియోలో ఎనీ టూ free shipping అండి. సో ఇది వచ్చేసి one more designer sari, two cut sari అండి, ఫుల్ శారీస్ కాదు, క్లియర్గా వినండి. Two cut sari with running blouse అనేది వస్తుంది. మీకు నచ్చితే రన్నింగ్ బ్లౌజ్ అనేది యూస్ చేసుకోవచ్చండి, లేదు అంటే కాంట్రాస్ట్లో బ్లౌజ్ అనేది యూస్ చేసుకోవచ్చు. So two cut sari with running blouse అండి. ఫ్యాబ్రిక్స్ చూడండి చాలా బాగున్నాయి. మీకు full designer saris. Only price వచ్చేసి టూ ఫార్టీ నైన్ అండి. మీకు సింగిల్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ పడుతుంది, ఎనీ టూ free shipping. చాలా అంటే చాలా బాగున్నాయి. కొంతమంది ఏంటంటే ఒక సింగిల్ శారీ నచ్చుతుందండి వాళ్ళకి, వాళ్ళు ఏంటంటే మనీ పే చేస్తే హోల్డ్లో పెడుతున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఏదైనా శారీ నచ్చితే రెండు కలిపి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. సో అలా కూడా అలాంటి ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర అవైలబుల్ ఉంది. మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒక సింగిల్ శారీ నచ్చితే దానికి అమౌంట్ పే చేస్తే నేను హోల్డ్లో పెడతానండి. సో చూసారు కదా, ఇది వచ్చేసి మీకు ఏంటంటే ఇది జార్జెట్ అండి. మీకు ప్లెయిన్గా కనిపిస్తుంది, బట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చిన్న చిన్న లైన్స్తో వచ్చిందండి, అందుకే ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ, ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, ఎనీ టూ free shipping. మీకు క్లాత్స్ చూసుకోండి, క్లాత్స్ బట్టి ఉంటాయండి ప్రైజెస్. మనం లాస్ట్ టైం ఇవి టూ హండ్రెడ్ పెట్టాం కదండి, ఇప్పుడు ఏంటంటే ఇవి మారాయండి. మీకు డిజైన్ క్లాత్ అనేది కొంచెం మారిందండి. సో అందుకే that last time మనం free shipping పెట్టలేదండి, షిప్పింగ్ పడ్డది అందరికీ. ఇప్పుడు ఏంటంటే ఎనీ టూ free shipping అండి. మీకు ఏంటంటే ఆ క్లాత్ ఈ క్లాత్ రెండు వేరండి. సో బాగున్నాయండి, చాలా అయితే చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, రేర్ కాంబినేషన్స్ ఇవి.
మీకు బయట ఎక్కడ దొరకలేని కలర్స్ అండి, ఓన్లీ మన Mahanya కలెక్షన్లోనే available. Any two free shipping అండి. సో ఇది వచ్చేసి వన్ మోర్ గ్రీన్ కలర్, చాలా బాగున్నాయి. మీకు సిల్వర్ కలర్ బ్లౌజ్ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో చూడండి, మన మనం channel already silver colour blouses పెట్టాం కదండి, అవి పేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, ఎనీ టూ free shipping. మీకు సింగిల్ శారీ నచ్చితే పేమెంట్ చేస్తే హోల్డ్లో ఉంచుతానండి. నెక్స్ట్ వీడియోలో ఏదైనా శారీ నచ్చితే రెండు కలిపి ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. సో ఇది వచ్చేసి మీకు జార్జెట్ అండి. మీకు క్లాత్ బట్టి ఉంటాయండి మీకు కాస్ట్ కూడా. Last time one double nine కదండి, ఇదేంటనంటే ఆ క్లాత్ వేరండి, ఈ క్లాత్ వేరు. సో ఇది వచ్చేసి వన్ మోర్ డిజైనర్ శారీ అండి. లాస్ట్ టైం పెట్టినవి ఆల్మోస్ట్ సేల్ అయిపోయాయి. సో చూడండి, చాలా బాగున్నాయి మీ క్లాత్లు అయితే. మీకు మీరు చాలామంది అడుగుతున్నారండి, పేమెంట్స్ లేట్ అయితే మాత్రం వెంటనే సోల్డ్ అయిపోతాయి. ఎందుకంటే వీడియో పెట్టగానే చాలా మెసేజ్లు వస్తూ ఉంటాయండి. సో మెసేజ్ ఇచ్చినప్పుడు రిప్లై ఇచ్చినప్పుడు పేమెంట్ చేసేస్తే మీకు వెంటనే కన్ఫర్మ్ అయిపోద్దండి. కొంతమంది డిలే చేస్తారు, వాళ్ళు తీసుకుంటారో లేదో తెలియదు కానీ డిలే చేస్తారండి. సో అందుకు వేరే వాళ్ళు పేమెంట్ వేసేస్తారు, కన్ఫర్మ్ అయిపోద్ది. పేమెంట్స్ లేట్ అయితే మాత్రం వెంటనే సోల్డ్ అయిపోతాయండి, క్లియర్గా వినండి. సో మీకు ఇదైతే చూడండి, ఫుల్ డిజైనర్ అండి ఇవి. మీకు క్లాత్ మొత్తం చూసారా, మీకు లాస్ట్ టైం ఇలాంటివి ఎప్పుడు నేను తీసుకురాలేదండి. మీకు శారీ మొత్తం కూడా మీకు ఫుల్ షైనింగ్ ఉంది. మీకు ఇది డిజైనర్ అండి. షైనింగ్ అంటే షిమ్మర్ కూడా కాదండి, మీకు చిన్న చిన్న చెక్స్తోని శారీ మొత్తం ఉంది ఆల్ ఓవర్. ఒకసారి చూడండి క్లియర్గాన. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, ఎనీ టూ free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే పెడుతున్నాం. ఓన్లీ మన Mahanya కలెక్షన్లోనే మాత్రం అవైలబుల్ ఉంది. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. మీకు సండే అనేది గివ్ అవే అనేది తీస్తాను, ఖచ్చితంగా మీ నేమ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీకు ఫ్రీగా శారీ అనేది మంచి క్వాలిటీ ఉన్న శారీ పంపిస్తాను. సో చూసారు కదా, ఇది వచ్చేసి వన్ మోర్ గ్రీన్ కలర్ అండి. ఇది బ్లాక్ కాదు, green colour, bottle green colour అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సో చూడండి, చెక్స్తోని మధ్య మధ్య లైన్స్ వచ్చాయి. మీకు బయట అయితే ఫ్యాబ్రిక్ ఇంకా బాగున్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. టూ ఫార్టీ నైన్ అండి, ఎనీ టూ free shipping. మీకు కట్ సారీస్లో three three fifty four hundred sale చేస్తున్న శారీస్ అండి ఇవి. మన Mahanya కలెక్షన్లోని చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి పెడుతున్నాము. వీడియో అప్లోడ్ అవ్వగానే ఫాస్ట్గా అయిపోతాయండి శారీస్. ఆల్రెడీ చాలామందికి సోల్డ్ అవుట్ అనే ఆన్సర్ వస్తుందని విన్నాను. చాలామంది అలానే అంటున్నారు, ఏంటి మేడం ఎప్పుడు పెట్టినా సోల్డ్ అవుట్ అంటారు, అసలు స్టాక్లు ఉంటాయా మీ దగ్గర అని. ఎందుకంటే తక్కువ ప్రైస్కి పెట్టినప్పుడు మాత్రం ఫాస్ట్గా అయిపోతాయండి. కొంచెం ఎక్కువ ప్రైస్ పెట్టినవి అయితే లేట్ అవుతాయేమో కానీ తక్కువ ప్రైస్ ఫాస్ట్గా అయిపోతాయి. That free shipping అండి. చాలామంది ఇబ్బంది పడేదే free shipping కోసం, అదే మీన్ షిప్పింగ్ ఛార్జెస్ కోసం. అలాంటిది ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. పెద్దగా ప్రాఫిట్ అది ఏమి ఉండదండి. కానీ చూడండి, మీకు శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మీకు మొత్తం కూడా ఇవి డిజైనర్ శారీస్ అండి. మీకు బయట ఇంకా బాగుంటుంది క్లాత్ అనేది. వన్స్ డెలివరీ అయ్యాక మీకే అనిపిస్తుంది అండి చాలా బాగున్నాయి క్లాత్ అని. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, ఎనీ టూ free shipping. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. ఖచ్చితంగా గివ్ అవే అనేది తీస్తానండి. సండే ఫ్రీగా గిఫ్ట్ అనేది పంపిస్తాను. Already last time give away తీసిన వాళ్ళకి ఆల్రెడీ శారీ అనేది పంపిస్తానండి. వాళ్ళకి ట్రాకింగ్ ఐడి కూడా పెట్టాను. So hundred percent parcel parcel మీ ఇంటికి వచ్చే పూర్తి రెస్పాన్సిబిలిటీ నాదండి. చాలామంది వెయిటింగ్లో ఉన్నారు. ఈ శారీ బ్లాక్ కలర్ అండి, ప్యూర్ బ్లాక్. మీకు సిల్వర్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, ఎనీ టూ free shipping. ఇది యాక్చువల్లీ బయట చాలా బాగుందండి ఈ కలరు. మీకు ఫోన్లోని వేరే కలర్ కనిపిస్తుంది. ఇది ఆనంద్ గ్రీన్ కాకుండా బ్లూ కాకుండా మధ్యలో ఉందండి. కలర్ అయితే బయట చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. ఆనంద్ గ్రీన్ టైప్లో ఉంది, బట్ ఇది వేరే బ్లూ కనిపిస్తుంది. జార్జెట్ అండి. టూ కట్ శారీస్ క్లియర్గా వినండి, ఫుల్ శారీస్ మాత్రం కాదు. Two cut sari with running blouse వస్తుందండి. మళ్ళీ వన్ కట్ ఎక్స్ట్రా వచ్చింది ఏంటి మేడం అనకండి, రన్నింగ్ బ్లౌజ్ అది. సో మొత్తం జార్జెట్ చిన్న చిన్న లైన్స్ ఉన్నాయండి వీటికి. Only two forty nine any two free shipping, ఎవరు మిస్ చేయకండి. సో ఇది వచ్చేసి one more wine colour sari. Last time చాలామంది అడిగారు, ఇప్పుడు వచ్చేయండి వైన్ కలర్ శారీస్. మీది ఇది వేరే డిజైన్స్ అండి, అందుకే కొంచెం ప్రైస్ ఎక్కువ. వైన్ కలర్లో చాలా బాగున్నాయి. Two forty nine any two free shipping. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా గివ్ అని తీస్తాను. సో చూసారా, ఇది వచ్చేసి వన్ పీస్ అండి. మీకు ఇది బ్లౌజ్ పీస్ కింద రన్నింగ్ ఇచ్చారండి. సో టూ కట్ శారీ ఉంటుంది. మీరు మళ్ళీ డెలివరీ అయ్యాక త్రీ కట్స్ ఏంటి మేడం అనకండి, వన్ కట్ అనేది బ్లౌజ్ అండి. క్లియర్గా వినండి, two cut sari one cut blouse కింద వస్తుంది. మీకు లాంగ్ ఫ్రాక్స్కి లెహెంగాస్కి అయినా సరే బాగుంటాయండి, శారీ పర్పస్లో కూడా బాగుంటాయి. ఇది one more wine colour sari అండి. చూసారా, మీకు ఓన్లీ లైన్స్తో చాలా బాగుంది. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, any two free shipping. Video పెట్టగానే స్టాక్ అనేది చాలా ఫాస్ట్గా క్లియర్ అయిపోద్దండి. ఎవరైతే ఫస్ట్ చూస్తున్నారో వాళ్ళు తీసుకోండి. ఇది చూసారా, కొంచెం కాంట్రాస్ట్లో వచ్చింది, బ్లౌజ్కి లైన్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ శారీ అంతా ప్లెయిన్ వచ్చింది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ అండి. ఎల్లో కలర్ మాత్రం కొంచెం డిఫరెంట్గా బాగుంది. సో చూసారా, మొత్తం కూడా మీకు చెక్స్ షైనింగ్ ఉంది, ఆల్ ఓవర్ షైనింగ్ ఉందండి. మీకు బయట ఫ్యాబ్రిక్ ఏంటంటే ఇంకా బాగుందండి. ఒకసారి తీసుకున్నాక మీకే అనిపిస్తుంది బయట ఇంకా బాగున్నాయి శారీస్ అని. మీకు ఇవి three fifty four hundred sale చేస్తున్నారండి ఆన్లైన్లోనే. మన దగ్గర ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ ఫార్టీ నైన్ అండి, ఎనీ టూ free shipping. అందరూ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇంకా ఆఫర్స్ అన్నీ పెరుగుతూ ఉంటాయి, డైలీ అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయండి. కింద కామెంట్ సెక్షన్లో గ్రూప్ లింక్ ఇస్తాను, అందరూ జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ అన్నీ వస్తాయి. మీకు single sari also free shipping, sorry single sari also wholesale ప్రైస్కి అండి, any two free shipping. Prices కూడా క్లియర్గా వినండి. టూ ఫార్టీ నైన్ అండి, ఎనీ టూ free shipping. మీకు ఇది బాటిల్ గ్రీన్ అండి. జార్జెట్స్ కూడా ఉన్నాయండి వీటిలోని. ఇది వచ్చేసి మీకు వన్ మోర్ గ్రీన్ కలర్ అండి. కొన్ని అది నావీ బ్లూలా ఉంది, ఇది గ్రీన్ అండి. బాగుందండి కలర్ అయితే మాత్రం చాలా బాగున్నాయి శారీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా తక్కువ స్టాకే ఉందండి, వెంట వెంటనే అయిపోతాయి.
టూ ఫార్టీ నైన్కి ఇంత మంచి శారీస్ అంటే హ్యాపీగా తీసుకోవచ్చండి. మీకు ఏమైనా సింగిల్ శారీ కానీ నచ్చితే అవి హోల్డ్లో కూడా పెడతాను. నెక్స్ట్ వీడియోలో ఏమైనా శారీ నచ్చితే రెండు కలిపి ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఇలాంటి ఆప్షన్ కూడా ఉందండి మన దగ్గర. ఆల్రెడీ చాలామంది మన దగ్గర హోల్డ్లో ఉన్నాయండి. ఈ పింక్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం ఎంతోమంది అడిగారండి ఈ పింక్ కూడా. మీకు ఇవి ఫుల్ డిజైనర్ అండి. చూసారా, మీకు క్లాత్ అయితే మీకు విస్కోలా వచ్చిందండి కింద బార్డరు. మీకు బయట ఈ శారీ అయితే ఇంకా బాగుందండి. మీకు లైట్గా కనిపిస్తున్నాయి కానీ బయట చాలా డార్క్గా చాలా బాగున్నాయండి saris. Only two forty nine అండి, ఎనీ టూ free shipping. ఎవరు మిస్ చేసుకోవద్దు. వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు కావాలనుకుంటే ఫస్ట్ మెసేజ్ చేసేయండి, ఎందుకంటే తర్వాత అయిపోతాయి. అండ్ ముందు మాత్రం నేను అవైలబుల్ చెప్పకముందు పేమెంట్ మాత్రం వేయొద్దండి. నేను అవైలబుల్ ఉన్నది అంటేనే పేమెంట్ వేయండి, అప్పటి వరకు పేమెంట్స్ వేయొద్దు. సో తర్వాత అవి అవైలబుల్ లేకపోవడం వల్ల మళ్ళీ లేవు మేడం అంటే మళ్ళీ మీరే అప్సెట్ అవుతున్నారు. ఎవరు ముందు పేమెంట్స్ చేయొద్దండి. టూ కట్ శారీస్ అండి. శారీలు అంతా వచ్చేసి five thirty to six five thirty to six meter ఉంటుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.